అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో వేగం పెంచాలి. బేస్మెంట్ పూర్తి చేసిన ఇళ్లకు 1,00,000 చెల్లించాలి. జూన్ 30లోగా పూర్తి చేయాలి. కలెక్టర్ రాజర్షి షా. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనుల్లో వేగం పెంచాలని ఆదిలాబాద్ కలెక్టర్ రాజర్షి షా అన్నారు. ఇందిరమ్మ ఇళ్ల భూగర్భ జలాల రీఛార్జ్ కార్యాచరణ ప్రణాళికపై శుక్రవారం కలెక్టరేట్ సమావేశంలో మందిరంలో కలెక్టరేట్ సంబంధిత అధికారులతో సమీక్ష అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బేస్మెంట్ పూర్తి చేసుకుంటే ఇళ్లకు తక్షణమే డబ్బులు చెల్లింపులు జరుగుతాయని, ఈ దిశగా అధికారులు వేగం పెంచాలని చెప్పేసి ఆదేశించారు. మండలాల వారీగా ఎంపిక చేసిన గ్రామాల్లో ఎంపీడీఓ ఆధ్వర్యంలో నెలాఖరు వరకు 20 నుంచి 30 బేస్మెంట్లు నిర్మించాలని, ఏఈలు ఫోటో అప్లోడ్ చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. పథకానికి సంబంధించిన డబ్బులు 4 విడతల్లో మంజూరు చేశారని తెలిపారు. ఇండ్ల వివరాలు హౌసింగ్ విభాగానికి పంపితే చెల్లింపులు చేస్తారని తెలిపారు. ఇంకా ప్రారంభం కాని చోట త్వరగా ప్రారంభించాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. చూసుకోవచ్చు, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో వేగం పెంచాలి, జూన్ 30లోగా పూర్తి చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అర్హులైన పేదవారు కేటాయించిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనుల్లో వేగం పెంచాలని ఆదిలాబాద్ కలెక్టర్ రాజర్షి అన్నారు. ఇందిరమ్మ ఇళ్ల భూగర్భ జలాల రీఛార్జ్ ప్రణాళికపై శుక్రవారం కలెక్టరేట్ సమావేశం మందిరంలో జిల్లా కలెక్టర్ రాజర్షి షా, ఐటీడీఓ ఏపీ ఖుష్బూ గుప్తాతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల ప్రాజెక్టులో ఉన్న పనులు వేగంగా పెంచడానికి, ముఖ్యంగా బేస్మెంట్ పూర్తి చేసుకుంటే ఇళ్లకు తక్షణమే చెల్లింపులు జరుగుతాయని చెప్పేసి ఆ దిశగా అధికారులు వేగం పెంచాలని ఆదేశించారు. అధికారులు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం బేస్మెంట్ ఏరియాలో 400 SFT కంటే ఎక్కువ కానీ తక్కువ కానీ ఉండకూడదని, సిమెంట్ ఇటుకలతోనే గోడలు నిర్మించుకోవాలని చెప్పేసి, లోకల్ ఇటుకలు వాడకూడదని తెలిపారు. నిరుపేదలు లబ్ధిదారులు బేస్మెంట్ నిర్మాణం కోసం NHG group ద్వారా ఆర్థిక సహాయం పొందవచ్చని, అందుకు DRDO చర్యలు తీసుకోవాలని సూచించారు. మండలాల వారీగా ఎంపిక చేసిన గ్రామాల్లో ఎంపీడీఓ ఆధ్వర్యంలో నెలాఖరు వరకు 20 నుంచి 30 బేస్మెంట్లు నిర్మించాలి. ఏఈలు ఫోటోలు అప్లోడ్ చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ. ఇందిరమ్మ ఇల్లు అత్యంత ప్రాధాన్యం ఉన్న ప్రాజెక్టు అని, దీన్ని విజయవంతంగా పూర్తి చేసేందుకు పనులు వేగవంతం చేసేలా చర్యలు తీసుకోవాలి. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన డబ్బులు 4 విడతల్లో మంజూరు అవుతుందని, దాని మొదటి విడత చెల్లింపులు బేస్మెంట్ లెవెల్ పూర్తయిన ఇళ్లకు 1,00,000 అందించాల్సి ఉంటుందని, అలాగే ఇళ్ల వివరాలు హౌసింగ్ విభాగానికి పంపితే వెంటనే ఆ చెల్లింపులు జరుగుతాయన్నారు. ఈ ప్రక్రియ వేగం పూర్తి చేయడానికి సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇంకా ప్రారంభం కాని చోట త్వరగా ప్రారంభించాలని, మేస్త్రీలకు ఒక్కొక్క మండలం నుండి కొంతమందిని తీసుకుని వారికి శిక్షణ ఇవ్వాలని కోరారు. మోడల్ విలేజ్ నిర్మాణ పనులు జూన్ 30లోగా పూర్తి చేయాలని చెప్పేసి మొత్తం అయితే కలెక్టర్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో, అంటే మన జనవరి 26 తారీఖు పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని ఎంపిక చేసిన గ్రామాల్లో ఈ మంజూరు పత్రాలను పంపిణీ చేశారు. అయితే అక్కడ ఈ ఇందిరమ్మ ఇల్లు బేస్మెంట్ స్థాయిలో కట్టుకుంటే ఈ 1,00,000 రూపాయల ఫస్ట్ విడత 1,00,000 రూపాయలు ఏవైతుందో అలా బ్యాంక్లో జమ చేస్తామని చెప్పేసి కలెక్టర్ గారు అయితే చెప్పడం జరిగింది.
అయితే ఎవరైతే ఇంకా ఇల్లు మొదలు పెట్టలేదో, అంటే మంజూరు పత్రాలు తీసుకొని కూడా ఇంతవరకు ఎవరైతే ఇల్లు మొదలు పెట్టలేదో వాళ్ళైతే ఈ ఇల్లు అయితే మొదలు పెట్టండి. మొదలు పెడితే మీకు ఫస్ట్ విడత అమౌంట్ అయితే పడుతుంది. అలాగే చాలామంది అయితే అడుగుతున్నారు జిహెచ్ఎంసీ అలాగే తెలంగాణ వ్యాప్తంగా L1 L2కు సంబంధించి ఈ మంజూరు పత్రాలు ఎప్పుడు పంపిణీ చేస్తారు, లీస్ట్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి. ఆల్రెడీ లీస్ట్ అయితే రెడీ అయిందండి. ఆల్రెడీ లీస్ట్ అయితే నేను నైటే మీకు చూపెట్టడం జరిగింది. అయితే ఇది లీస్ట్ అనేది ఇంకా అఫీషియల్గా అయితే మనకైతే గవర్నమెంట్ అయితే రిలీజ్ చేయలేదు. జస్ట్ ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మనమైతే కొంతమంది అయితే తెప్పించుకోవడం అయితే జరిగిందంటే ఎంపీ మూట అసలు ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి మీకు ఒక ఎగ్జాంపుల్ చూపెడతాం, లీస్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి నేను గతంలోనే వీడియోలో అయితే చేశాను. మళ్ళీ ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఒక వీడియో అయితే చేశాను. 100% ఈరోజు కానీ రేపు కానీ మీకు పూర్తి స్థాయిలో దానికి సంబంధించి మరొక వీడియో అయితే చేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఇతరులకు. Thank you for watching STV.